తలుచుకున్న రోజే తాతగారు పెళ్ళి అన్నట్టు అనుకున్న వెంటనే చేసేసుకోవాలని.
మసాలా మిర్చి బజ్జీకి గుండెకాయ అనమాట. ఈ పేస్ట్ చేసుకుని పెట్టుకోండి.
ఇలా పెద్దగా చేసుకుంటే మంచి రుచిగా ఉంటుంది. నోరు ఊరిపోతుంది ఇప్పుడైనా.
బాబోయ్ ఎన్ని టిప్స్ ఉన్నాయనండో, ఇవన్నీ జాగ్రత్తగా ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా మీకు కూడా అర్థమవుతుంది. ఇలా అన్ని టిప్స్ పాటించి చేశారంటే అద్భుతమైన టేస్ట్తో పాటు మంచి రుచి కూడా ఉంటుంది. రుచి టేస్ట్ ఒకటే కదా నా బొంద.
ఇది తీసేసుకుని మనం ఇలా దీంట్లో వేసు
ఇంతే బాగుంది, సూపర్గా ఉంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంది. మిరపకాయ బజ్జీ బండి పెట్టేయచ్చు, అంత బాగుంది.
ఇలాగే చేస్తుంది. మిరపకాయ బజ్జీ చూస్తే టెంప్ట్ అవ్వకుండా ఎట్లా ఉంటుందో చెప్పండి. అసలే వాతావరణం చల్లగా ఉంటుంది కదా, వేడివేడిగా ఇలా మిరపకాయ బజ్జీ తింటే సూపర్గా ఉంటుంది.
హాయ్ హలో నమస్తే, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నా. ఏంటి ఇల్లు మారింది అనుకుంటున్నారు కదా? అవునండి, కొత్త ఇంట్లో కొత్త వంటకం చేద్దామని ఇక్కడికి వచ్చానమాట, మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు. అయితే ఈరోజు కారం కారంగా ఒకటి చేసుకుందాం. చల్లగా ఉందండి, చాలా చలేసిస్తుంది అనమాట బాగా. వాతావరణం అలా ఉంది కదా. ఈ టైంలో మిరపకాయ బజ్జీ తింటే ఎలా ఉంటుంది? బాగుంటుంది కదా, మీకు నోరూరుతుంది కదా. అదే చేయబోతుంది మా ఫ్రెండ్. మిరపకాయ బజ్జీ తను చాలా బాగా చేస్తుంది, సూపర్గా చేస్తుంది. అదే చూపిద్దాం అనుకుంటున్నాను, మీరు కూడా చూడండి, మీరు కూడా చేసేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి, అన్నీ నేను వివరంగా చెప్తాను, చూపిస్తాను, సరేనా? ఇంక మొదలెడదామా? రండి, దీనికి ఏమేం కావాలనేది మీకు చూపిస్తాను.
మిరపకాయ బజ్జీకి మెయిన్గా మిరపకాయలు కావాలి కదండి. ఇదిగోండి పెద్ద పెద్ద మిరపకాయలు, ఇంత పెద్ద పెద్ద మిరపకాయలు తీసుకొచ్చింది మా ఫ్రెండ్. చూసారా, బాగున్నాయి కదా, ఫ్రెష్గా ఉన్నాయి. అయితే దీంట్లోకి కావాల్సిన మసాలా ఏమేం కావాలి అనేది చూపిస్తారండి. ఇదిగోండి ధనియా, ఇవి ధనియాలు కావాలి, అలాగే నువ్వులు, పల్లీలు, ఇది జీలకర్ర, వాము, ఇది గసగసాలు, అలాగే చింతపండు నానబెట్టుకుని పెట్టుకోవాలి. నెక్స్ట్ Bajjilu వేసుకోవాలంటే పిండి కావాలి కదండి, శనగపిండి, ఉప్పు, పసుపు ఇవన్నీ కంపల్సరీ కావాలి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఈ పల్లీలు అలాగే నువ్వులు, ధనియాలు వేయించుకోవాలన్నమాట. ఇలా రండి, ఇదిగోండి ఇక్కడ చూడండి, ఉమ్మకోటలో పెట్టుకుని ధనియాలు, ఇంకా ధనియాలు వేయలేదు, ధనియాలు వే వేసి ఇవ్వండి చూసారా, నువ్వులు ఇలాగే పల్లీలు వేయించుకోవాలి. అలాగే ధనియాలు కూడా వేయించేసుకుని డ్రై రోస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇవి శుభ్రంగా కడిగేసుకోవాలి. ఒకటికి నాలుగు సార్లు కడిగేసుకుని, కడుక్కున్న తర్వాత దీన్ని ఇలా చీల్చుకుని లోపల గింజలన్నీ తీసుకుని పెట్టుకోవాలన్నమాట. పెట్టుకున్న తర్వాత ఎలా స్టఫ్ చేసుకోవాలి ఏంటనేది నీకు మీకు చూపిస్తాను, సరేనా? పల్లీలు, నువ్వులు మనం గ్రైండ్ చేసుకోవాలన్నమాట. అలాగే ధనియాలు ఇక్కడ వేగుతున్నాయి, ఇవి కూడా వేయించేసిన తర్వాత అవన్నీ కూడా దీంట్లో వేసేసుకుని కొద్దిగా చల్లగా అయిన తర్వాత పౌడర్ చేసుకోవాలి. చూడండి ధనియాలు కూడా వేగుతున్నాయి. అన్నీ డ్రై రోస్టేనండి, మనం ఆయిల్ అది ఏం వేయాల్సిన అవసరం లేదు, డ్రై రోస్ట్ చేసుకోవాలి.
అది కాస్త వేగిన తర్వాత ఇదిగోండి ఇది కూడా వేయాలన్నమాట. ఇది పాపీ సీడ్స్ అంటే ఇదేంటిది, గసగసాలు, గసాలు అంటారు కదా, అవి కూడా వేయాలి. ఇది తెలంగాణ స్పెషల్ అండి, తెలంగాణ స్పెషల్ మసాలా మిర్చి బజ్జీ.
ఇవి ధనియాలు ఉన్నాయి కదండి, ఇవి కొంచెం కొత్త ధనియాలు, కొత్త ధనియాలు పచ్చిగా ఉంటాయి, కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది.
ఓకే
సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇవంతా వేయించిన తర్వాత మొత్తం మనం స్టవ్ ఆఫ్ చేసేసేసుకొని అప్పుడు గసాలు వేసేసుకోవాలి. గసాలు చాలా సన్నగా ఉంటాయి కదండి, ఆ వేడికి సరిపోతుంది అనమాట. లేదు అంటే మాడిపోతూ ఉంటాయి అన్నమాట. ఎప్పుడైనా స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేసేసుకోవాలి.
ఓకే, అది విన్నారు కదా, ఇట్లా అండి. గసగసాలు వేసేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని వేసుకుంటే మాడిపోకుండా ఉంటాయన్నమాట. చూసుకుని కొంచెం బాగానే పట్టాయి. ఒక మీరు చేసుకుని దాన్ని బట్టి ఎన్ని మిరపకాయలు చేసుకుంటారో దాన్ని బట్టి వేసుకోవాలి. ఇక్కడ ఏం కొలతలు చెప్పట్లేదు. దీనికైతే ఒక three to three tea spoons పెట్టినట్టున్నాయి కదా, త్రీ టీ స్పూన్స్ లాగా వేసిందనమాట. ధనియాలు కూడా అట్లనే మీరు చేసుకునే దాన్ని బట్టి చూసుకుని చేసుకోండి. మనం ఇప్పుడు అంతా అయిపోయింది, స్టవ్ కూడా ఆఫ్ చేయడం అయిపోయింది. ఇది కొంచెం చల్లగా అయిన తర్వాత పౌడర్ చేసుకుందాం. నీట్గా కడిగేసుకుని శుభ్రంగా ఇలా చిల్లులు బుట్టలో వేసేసుకుంటే నీళ్ళన్నీ కిందకి వాడిపోతాయి అన్నమాట. చూసారా, చాలాసేపు కడుక్కోండి. మిరపకాయలకి మందు ఎక్కువ కొడతారు, పురుగుల మందు ఎక్కువ కొడతారు కాబట్టి బాగా కడుక్కోవాలన్నమాట. ఇదిగోండి, ఇది చల్లగా అయిపోయినాయి. ఈ గసగసాలు వేయించేటప్పుడు మాత్రం చూసుకోండి, కొద్దిగా కొద్దిగానే వేగాలి, మరీ ఎక్కువ వేగిపోతే మాడిపోతుంది. మీరు స్టవ్ ఆఫ్ చేసుకున్నా సరే, లేదంటే వేసేసుకుని ఒక రెండు ఒక్క వన్ మినిట్ అయిన తర్వాత అయినా సరే ఆపేసుకుని పెట్టుకోండి. మాడిపోవడం మాత్రం మాడిపోనివ్వకండి. చిన్నగా ఉంటుంది కదా, తొందరగా మాడిపోతుంది, అది మాత్రం చూసుకోండి జాగ్రత్తగా.
ఇదిగోండి, ఈ మిరపకాయలు కట్ చేసుకోవాలన్నమాట. మిరపకాయలు ఎలా కట్ చేసుకోవాలి ఒక చిన్న టెక్నిక్ చెప్తాను మీకు. నాదేం కాదులేండి, తను చెప్పింది, మా ఫ్రెండ్ చెప్పింది. ఈ మిరపకాయ ఇట్లా ఉంది చూసారా, ఈ వెనక వెంపు కట్ చేసుకోవాలి. ఇలా వంపుగా ఉంటుంది కదా, ఈ వంపు వెంపు కట్ చేసుకోకూడదు, ఈ పైనుంచి కట్ చేసుకోవాలట. చూపిస్తా. ఇలా ఇలా కట్ చేసి ఇక్కడ చివరి ఉంది కదా, ఈ చివర కొంచెం ఇలా తెంపేసేయాలన్నమాట, కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుని లోపల గింజలు ఉంటాయి కదా, ఆ గింజలన్నీ తీసేసేయాలన్నమాట. గింజ ఉంటే కారం ఉంటుంది. ఇదిగోండి, ఈ పార్ట్ తీసేసేయాలి. ఇట్లా ఇలా మొత్తం మిరపకాయలన్నీ ఇట్లా చేసుకోవాలి. మీకు అర్థమైంది కదా, ఈ ఈ వంపు లాంటి దాంట్లో మనం కట్ చేసుకోకూడదు, ఈ పైన కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నప్పుడు మీరు దీంట్లో స్టఫ్ చేసిన మసాలా అంతా మంచిగా పట్టుకుని వేగేటప్పుడు చక్కగా వేగుతుందిట. ఇది ఒక చిన్న టిప్పు, మీరు తప్పకుండా పాటించండి. ఇలా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి. ఇవన్నీ ఇప్పుడు మేము కట్ చేసుకుని మసాలా మిక్సీలో వేసుకుని, అది చల్లారుతుంది కదా, చల్లగా అయిన తర్వాత మసాలా మిక్సీలో వేసుకుని ఎలా చేయాలనేది మీకు చూపిస్తా, దగ్గర నుండి చూపిస్తా.
ఇదిగోండి మొత్తం మిరపకాయలన్నీ కట్ చేయడం అయిపోయింది, చూసారా? అయితే మరి ఇవేంటి వేస్ట్ చేస్తారా అనుకుంటారు. ఇవేం వేస్ట్ చేయాల్సిన అవసరం లేదండి. మనం కూరలో వండుకునేటప్పుడు వాడేసుకోవచ్చు. అన్ని పులుసులు కూరలు మనం తెల్లవారు లేచి లేచినప్పటి నుంచి మనకి మిరపకాయలు అవసరమే ఉంటాయి కదా, అలా దేంట్లోనైనా వేసేసుకోవచ్చు. లేదు అంటే కనుక మీ దగ్గర కొత్తిమీర ఉందనుకోండి, చక్కగా కొత్తిమీర ఈ మిరపకాయలు మిక్సీలో వేసేసుకోండి. ఉప్పు మిక్సీలో వేసేసుకుని చక్కగా నిమ్మకాయ పిండేసుకోండి. కొత్తిమీర కారం రెడీ అయిపోతుంది. చూసారా, చాలా సింపుల్గా ఉంటాయి, చాలా ఈజీగా ఉంటాయి మన రెసిపీస్ అన్నీ కూడా. దీంట్లో నూనె గీని ఏం వేయాల్సిన అవసరం లేదు, పోపు కూడా పెట్టాల్సిన అవసరం లేదు. ఈ మిరపకాయలు వేయండి, కొంచెం అంత కొత్తిమీర వేసేయండి, కొంత ఉప్పు వేసేయండి, మిక్సీ పట్టేయండి, ఓ రెండు నిమ్మకాయలు పిండేసేయండి. నిమ్మకాయ కారం అయిపోతుంది, కొత్తిమీర కారం చాలా టేస్టీగా ఉంటుంది. ఇదనమాట, ఇదేం వేస్ట్ చేయము. ఇప్పుడు మిగిలిన ప్రాసెస్ చేద్దాము, పదండి లోపల చూపిస్తాను మీకు. ఇదిగో చూడండి, మూడు మిక్సీలో వే ఇవన్నీ వేయించుకున్నవన్నీ మిక్సీలో వేసేసుకున్నాము. ఇవన్నీ ఏంటనేది ఇంకొకసారి చెప్తాను. పల్లీలు, నువ్వులు, ధనియాలు, తర్వాత గసగసాలు, ఇవన్నీ డ్రై రోస్ట్ చేసుకోవాలి. డ్రై రోస్ట్ చేసుకున్నవి ఇలాగా మిక్సీలో వేసుకోవాలన్నమాట. ముందే మెత్తగా మిక్సీలో వేసుకోండి. మిక్సీలో ఇదేంటి ఇది పాపీ సీడ్స్ నలగవన్నమాట, అవి బాగా నలిగేంత వరకు మిక్సీలో వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు నెక్స్ట్ చింతపండు వేయాలి. ఇందులోని బాగా నలిగిన తర్వాత మాత్రమే చింతపండు వేయాలి. ఇదిగో నానబెట్టుకున్న చింతపండు అయితే ఉంది కదా, ఆ చింతపండు గుజ్జుని దీంట్లో వేసేసుకోవాలన్నమాట. దీంట్లో గింజలు తొక్కలు ఏమీ లేకుండా చూసుకుని వేసుకోండి, ఎందుకంటే అవి ఉంటే మిక్సీ జార్ పాడవుతుంది కదా, అవన్నీ ఏమి లేకుండా చూసుకుని వేసుకోవాలన్నమాట. ఒకసారి అలా కిందకి మీదకి కలిపేస్తే తొందరగా నలుగుతుంది అనమాట. ఈ చలికాలంలో కారం కారంగా ఇలాగా కమ్మగా మిర్చి బజ్జీ తింటే ఎంత బాగుంటుందో. ఇదిగోండి ఉప్పు సరిపడా చూసుకుని వేసుకోండి. చింతపండు వేసాం కాబట్టి ఈ మాత్రం ఉప్పు పడుతుందన్నమాట. మెత్తగా గ్రైండ్ చేసేసేయండి. ఇదిగోండి ఇట్లా వేసిన తర్వాత నలగలేదు కాబట్టి కొంచెం నీళ్ళు పోసుకుంటే తిరుగుతుందన్నమాట. ఇదిగోండి ఇలా ఈ మాదిరిగా వేసుకోవాలి. నీళ్ళు సరిపోతాయా? ఇంకా వేయాలా?
ఇంకా కొంచెం వేయాలి.
కొద్దిగా నీళ్ళు వేయాలట. మరీ పల్చగా చేసుకోకండి, ఎందుకంటే మనం దా మిరపకాయలు పెట్టాలి కాబట్టి దానికి సరిపడా చూసుకుని వేసుకోండి. బాగా పల్చగా వేసుకోకూడదు. ఇదిగోండి ఇంకో కొంచెం నీళ్ళు పోస్తున్నది. నీళ్ళు పోసి కొద్ది కొద్దిగా చూసుకుని వేసుకోండి, మరీ ఎక్కువ వేసేసుకోకండి. దీంట్లో గసగసాలు ఇన్ని వేసింది ఏంటి అనుకుంటున్నారు కదా, గసగసాలు ఎక్కువ వేస్తేనే టేస్ట్ బాగుంటుందండి. గసగసాలు ఎక్కువే వేసుకోవాలట. ఈ విషయం కూడా మీకు చెప్తున్నాను, అలా వేసుకోండి. ఇదేనండి మనం మిర్చి బజ్జీ, మసాలా మిర్చి బజ్జీకి గుండెకాయ అనమాట. ఈ పేస్ట్ చేసుకుని పెట్టుకోండి. అన్నీ కొంచెం కొంచెం వేయాలి, నువ్వులు అవన్నీ కొద్ది కొద్దిగా వేయాలి. పదే పదే చెప్తున్నానని అనుకోకండి, మీరు చేసుకోవాలని చెప్తున్నాను. గసగసాలు మాత్రం ఎక్కువ చేసుకోవాలి, ఎక్కువ వేసుకుని చేసుకోండి. అయితే ఇది మీకు మిరపకాయ Bajjilu చేసేటప్పుడు ఇంత ప్రాసెస్ ఉంటుంది కాబట్టి ఒకేసారి చేసుకుని పెట్టుకోవచ్చు. మీరు ఈ పేస్టు ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నారనుకోండి, ఒకవేళ మిగిలిపోతే ఫ్రిడ్జ్లో పెడితే మళ్ళీ ఒక వన్ మంత్ టూ మంత్స్ కూడా నిల్వ ఉంటుందండి. దాచుకుని మనం ఎప్పుడు చేసుకోవాలనుకుంటే అప్పుడు చేసుకోవచ్చు అనమాట. ఫ్రిడ్జ్లోనే పెట్టుకోవాలి, బయట మాత్రం పెట్టుకోకూడదు. పెట్టుకుంటే తొందరగా పాడైపోతుంది.
అలా చేసుకోండి. పౌడర్ కూడా దాచుకోవచ్చు మనం. ఇవన్నీ పౌడర్ వేసుకున్న తర్వాత దాచుకుని చింతపండు అవి వేసుకుని అప్పటికప్పుడు వేసుకుని చేసుకోవచ్చు. అలా చేసుకోవచ్చు, ఇలా కూడా దాచుకోవచ్చు అనమాట.
ఆయిల్ ఆయిల్ పోసుకుని ఎసరు పెట్టుకుంటే కాగుతూ ఉంటుంది. ఇదిగోండి, మనం స్టఫ్ చేసుకోవాలి కదా, మిరపకాయల్లో స్టఫ్ చేసుకునేటప్పటికి ఆయిల్ వేసుకుంటే ఆయిల్ హీట్ అవుతూ ఉంటుంది. లోపల మిరపకాయలు స్టఫ్ చేసేసుకోవచ్చు. ఇదిగోండి, నెక్స్ట్ టైం చేసుకోవాలంటే ఇలా తీసుకుని డబ్బాలో తీసేసుకుని ముందే దాచిపెట్టేసుకుంటే ఎంత కావాలో అంత మనకు సరిపడా చేసుకోవచ్చు.
తెల్లది.
అవసరమైతే ఇంకా కొంచెం ఎక్కువ పడింది అనుకుంటే ఆ డబ్బాలో తీసుకుని మనం స్టఫ్ చేసుకోవడమే మిరపకాయ బజ్జీలకి బజ్జీల్లో. సరే, మీకు ప్రతిదీ చెప్తున్నాను, అన్నీ పూసగుచ్చినట్టు వివరంగా చూపిస్తున్నాను. మరి తప్పకుండా లైక్ చేయాలి, మీకు మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి, సరేనా? ఇక అన్నీ ఈ మధ్యన ఇక ఇక మీద అన్నీ తెలంగాణ స్పెషల్స్ వస్తూ ఉంటాయి. ఇప్పటిదాకా ఆంధ్ర స్పెషల్ వచ్చాయి కాబట్టి ఇప్పుడు తెలంగాణ స్పెషల్స్ అన్నీ చూపిస్తూ ఉంటాను. మా ఫ్రెండ్ చేస్తుంది, నేను చూపిస్తూ ఉంటాను. కొత్త ఇంట్లో కొత్త వంటలు. ఇక నెక్స్ట్ ఇప్పుడు మనం ఈ శనగపిండి కలుపుకోవాలండి. శనగపిండిలో ఏవేవి వేసి కలుపుకోవాలనేది మీకు ఇది కూడా వివరంగా చూపిస్తాను. చూసారా, ఇల్లు బాగుంది కదా మంచిగా. ఇదిగోండి, దీంట్లో ఇప్పుడు జీలకర్ర వేయాలి.
జీ జీలకర్ర
ఫస్ట్ శనగపిండి వేసాం కాబట్టి మీకు కావాల్సినంత శనగపిండి తీసుకోండి. మీ మిరపకాయ Bajjilu ఎన్ని వేసుకుంటారో అన్ని శనగపిండి తీసుకోవాలా. దీంట్లో కొద్దిగా వాము వేసుకోవాలి. డైజెషన్కి బాగుంటుంది, హెల్ప్ అవుతుంది ఈ వాము జీలకర్ర అనేది. దీంట్లో ఉప్పు ఉప్పు ముందే తక్కువ వేసుకోండి. కలుపుకుని పిండి కలిపిన తర్వాత కొంచెం మనం టేస్ట్ చేసిన తర్వాత తక్కువైతే అప్పుడు వేసుకోవచ్చు అనమాట.
కొంచెం వెయ్యాలి, వేస్తే కలర్ వస్తుంది, ఎల్లో కలర్.
ఇది సోడా కదా వేసింది, కుకింగ్ సోడా అండి. కొద్దిగా కుకింగ్ సోడా వేస్తే మంచిగా బాగా వస్తుంది అనమాట. ఇప్పుడు కొంచెం బియ్య పిండి వేస్తే కొంచెం క్రిస్పీగా రావాలి కాబట్టి కొంచెం బియ్య పిండి, ఒక త్రీ స్పూన్స్ బియ్య పిండి. చూసారు కదా, ఇది నీళ్ళతోటి చక్కగా మొత్తం ఈ పిండి అంతా కలిసేటట్టు కలిపేసుకోవాలా. నీళ్ళు పోసి కలుపుకోవాలి అని అనుకుంటున్నాను. మళ్ళీ ఇందులో ఇంకేం వస్తుందో నాకు తెలీదు.
కావలిస్తే పసుపు ఆప్షన్, ఎల్లో ఎల్
పసుపు ఆప్షనల్లో, కొంచెం కలర్ బాగుండాలంటే కనుక కొంచెం పసుపు వేసుకుని కలుపుకోవాలి. అది మీ చాయిస్, వేసుకునే వాళ్ళు వేసుకోండి, లేని వాళ్ళు దాన్ని స్కిప్ చేసేసేయండి పసుపుని.
ఎప్పుడైనా పిండి ఇట్లా గిన్నెలలో కలుపుకోవాలి.
వెడల్పు ఉన్న దాంట్లో కలిపితే మునగదనమాట, సగం సగం పడుతుంది.
ఆ!
ఎప్పుడైనా మిరపకాయ బజ్జీకి ఇలాంటి గిన్నెలు, లోతు గిన్నెల్లో
హ్మ్. ఈ లోతు గిన్నెలోనే ఆహ్, కరెక్ట్ అండి. వెడల్పు గిన్నెలో అయితే మనం మిరపకాయ ములగదు కదా! అందుకని ఇ- ఇదే బెటర్ అనమాట. బాగుంటుంది. ఇలా లోతు గిన్నెలోనే కలుపుకోవాలట.
పిండి ఇట్లా ఉండలు లేకుండా, పొడి పిండి కూడా ఉండలు లేకుండా ఉండాలి.
హ్మ్.
ఫస్ట్ ఇట్లా మొత్తం
మొత్తం ఇలా మిక్స్ చేసేసుకోండి అన్నీ కలిసేటట్టు. మనం వాము, జీలకర్ర, ఉప్పు, పసుపు, సోడా, అలాగే కొంచెం బియ్యపిండి, శనగపిండి ఇవన్నీ వేసాం కదండి. ఇవన్నీ కూడా మొత్తం మిక్స్ అయ్యేటట్టు మంచిగా కలిపేసుకోవాలి. ఉండలు లేకుండా మొత్తం అంతా మెదుపుకోవాలన్నమాట మొత్తం అంతాను.
ఎప్పుడైనా ఉండలు లేకుండా ఇట్లా డైరెక్ట్ వాటర్ పోయకూడదు.
హ్మ్.
ఇప్పుడు కొనుక్కొచ్చిన పిండి కాబట్టి ఉండలు ఉంటుంది. మనం పట్టించిన పిండి అయితే స్మూత్ ఉంటుంది, డైరెక్ట్ పోయొచ్చు.
హ్మ్.
ఇట్లా చేతికి తగులుతున్నాయి అనుకోండి, దాన్ని మనము
ఆ, ఇలా మెదిపేసుకోవాలి.
మెదిపేసేసుకోవాలి.
అదే ఇది ఇది కొన్న కొన్న పిండేనండి. మనం ఆడించుకున్న పిండి అయితే బాగుంటుంది. కానీ ఇప్పటికిప్పుడు చేయాలనుకున్నాం కాబట్టి ఇక తెప్పించేసి తలుచుకున్న రోజే తాతగారు పెళ్ళి అన్నట్టు <laughs> అనుకున్న వెంటనే చేసేసుకోవాలని కొనుక్కు తెచ్చుకున్నాం అన్నమాట.
ఇది ఇట్లా అయిన తర్వాత కొన్ని మనము పెట్టేసుకున్న తర్వాత పిండి తడుపుకోవాలి. ముందే కొంచెం ఎక్కువసేపు నానితే రెడ్గా అయిపోతుంది మిర్చి.
అవునా? ఓహో, ఇవి కూడా ఉందా? ఏ ఏ- ఏంటి మరి చెప్పు. ఇది తడుపుకోవద్దు ఇప్పుడే.
ఇప్పుడే తడుపుకోవద్దు. కొన్ని ఒక పది పచ్చిమిర్చిలు పెట్టుకున్నాక అప్పుడు మనం తడుపుకోవాలి.
ఓకే. ఆ, ఓకే.
ఎక్కువసేపు నానితే రెడ్గా వస్తుంది మిర్చి.
ఇది ఇది ఎక్కువసేపు రా నానబెట్టకూడదుటండి. మనం మిరపకాయ Bajjilu కొన్ని స్టఫ్ చేసేసుకున్న తర్వాత ఒక టెన్ ఫిఫ్టీన్ అయినా స్టఫ్ చేసుకున్న తర్వాత పిండి తడుపుకుంటే వెంటనే వేసేసుకోవడానికి అవుతుందట. ఎక్కువసేపు నానిపోతే మిరపకాయలు ఎర్రగా అయిపోతాయట. బాబోయ్, ఎన్ని టిప్స్ ఉన్నాయోనండో. ఇవన్నీ జాగ్రత్తగా ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా, మీకు కూడా అర్థమవుతుంది. ఇలా చే- అన్ని టిప్స్ పాటించి చేశారంటే అద్భుతమైన టేస్టుతో పాటు మంచి రుచి కూడా ఉంటుంది. రుచి టేస్ట్ ఒకటే కదా నా బొంద.
ఇది మనం స్టఫ్ చేద్దాం మిరపకాయలో. ఇంత ఇంత టైం పడుతుంది చూడండి. మిరపకాయ Bajjilu ఏదో తెచ్చామా, ఇలా కట్ చేసామా, ఇలా నూనెలో వేసామా అని కాకుండా ఇలా శ్రద్ధగా చేసుకుంటే మంచి రుచిగా ఉంటుంది. నోరు ఊరిపోతుంది ఇప్పుడైనా. చూసారా, దీన్ని నిండుగా ఇట్లా కూరుకోండి మంచిగా. ఇంకొకటి కూడా స్టఫ్ చేసి చూపిస్తా. కొంచెం లెంతీగానే ఉంటుంది వీడియో, మరి ఏమనుకోకుండా చూడండి.
ఇదిగోండి, ఇలా కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుని జాగ్రత్తగా కలుపుకోండి. ఇలా నీళ్ళు పోసుకుని ఉండలేకుండా కలిపేసుకోవడమే. ఇదిగోండి, పిండి కలపడం అయిపోయింది, ఇవన్నీ స్టఫ్ చేయడం అయిపోయింది. మిగిలినది ఇదనమాట. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెక్స్ట్ టైం వేసుకోవడానికి పనికొస్తుంది అనమాట. వన్ మంత్ టూ మంత్స్ అయినా కూడా పాడైపోకుండా ఉంటుంది. దీంట్లో ఉప్పు అన్నీ వేసేసాం కాబట్టి చక్కగా ఉంటుందన్నమాట. అయితే ఇదిగోండి, ఆయిల్ కూడా రెడీగా ఉంది, వేడెక్కింది. ఇప్పుడు Bajjilu వేసేసుకోవడమే. ఇంకా చూసారా, అన్నీ స్టఫ్ చేసిన మిరపకాయలు బాగున్నాయి కదా, ఇలాగే తినాలనిపిస్తుంది అసలు. భలే టేస్టీగా ఉంది, స్టఫింగ్ చేసి చాలా బాగుంది.
వన్ సైడ్ సైడ్ అంటే మిరపకాయ బాగా ఉడుకుతుంది.
చూడండి, మిరపకాయని ఇలా ఉంచుకోవాలి, అందుకే లోతుగా ఉండాలి గిన్నె. లోతు గిన్నెలో వేసుకుంటే అలా ఊచి ఒక సైడు ఇలాగ ఊచేయాలన్నమాట. కొంచెం మిరపకాయ కనిపిస్తూ ఉండాలి. కాస్త వేగిన తర్వాత కలపాలండి, వెంటనే కలపకూడదు. ఇప్పుడు ఇది రెండు సార్లు వేయించాలా తీసేసి?
వద్దు వద్దు, నాకు రెండోసారి చేస్తారన్న చాలామంది వేయించుతారు కానీ అంత బాగుండదు, గట్టిగా అయిపోతుంది మిరపకాయ బజ్జీ, తినలేము.
అక్కర్లేదు కదా. ఆహాహా, రెండోసారి అక్కర్లేదటండి.
టూ టైమ్
ఫస్ట్ టైం ఒక్కసారి వేయించుకుంటే సరిపోతుందా? అది వేయించుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వేయించేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, ఇలా వేగిపోయింది చూసారా. వేగింది తీసేసుకుని మనం ఇలా దీంట్లో వేసుకుంటే ఆయిల్ ఏదైనా ఉంటే దీంట్లో పడుతుంది అనమాట. చూసారా, ఇలా పెట్టుకోవాలి ఎప్పుడు కూడా. ఇది ఇప్పుడు మళ్ళీ ముంచి వేయచ్చు. పిండి ఇలా కలుపుకోవాలండి, గట్టిగానే ఉండాలి, పలచగా మాత్రం ఉండకూడదు. చూసారా, ఇది టెక్నిక్. ఎన్ని పడతాయో అన్నీ చూసుకుని వేసుకోండి, మరీ ఎక్కువ ఎక్కువ వేసేయకండి. మనం మూకుడికి సరిపడా చూసుకుని వేసుకోవాలన్నమాట. అది కొంచెం పెద్దగా అవుతాయి కదా,
పెద్దవి ఉంటే కొంచెం కొన్ని వేసుకోవాలి, పెద్దగా ఉంటే కొన్ని.
పెద్ద చిన్నగా ఉంటే కొంచెం ఎక్కువ పడతాయి, కానీ పెద్దగా ఉంటే కనుక కొద్ది కొద్దిగానే వేసుకోవాలి. చూసారా, ఫస్ట్ కొంచెం ఐదు పట్టినాయి, కొంచెం పెద్దగా ఉన్నాయి కాబట్టి నాలుగే. ఉండండి, మనం చేయి కూడా వేద్దాం.
బాగుంది, సూపర్గా ఉంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంది. మిరపకాయ ఉడికిపోయింది, కారం అస్సలు లేదు, పుల్ల పుల్లగా భలే ఉందండి, చాలా బాగుంది తెలుసా. మిరపకాయ బజ్జీ బండి పెట్టేయచ్చు, అంత బాగుంది. ఫస్ట్ వేసింది కదా, ఫస్ట్ తిను తిను అని చెప్పి ఇచ్చింది అనమాట మా ఫ్రెండు. ఇలాగే చేస్తుంది. మిరపకాయ బజ్జీ చూస్తే టెంప్ట్ అవ్వకుండా ఎట్లా ఉంటుందో చెప్పండి. మీకు తినాలనిపిస్తుంది కదా, అయితే వీడియో ఫుల్ చూసి మీరు కూడా చేసేసుకోండి. అసలే వాతావరణం చల్లగా ఉంటుంది కదా, వేడివేడిగా ఇలా మిరపకాయ బజ్జీ తింటే సూపర్గా ఉంటుంది.
ఉప్పు ఏమి ఎక్కువ కాలేదు కదా?
అంత కరెక్ట్గా సరిపోయింది, పర్ఫెక్ట్గా ఉంది.
ఇప్పుడు ఇంకా మనం పట్టించిన పిండి ఇంకా బాగా వస్తుంది. ఇది కొనుక్కొచ్చింది ఒక్కొక్క షాప్లో ఒక్కొక్కలా ఉంటుంది. మనం పట్టింది ఇంకా క్రిస్పీ క్రిస్పీ బాగుంటుంది. పిండి అంత మంచిగా అనిపించలేదు నాకు, తీసినప్పుడే ఆ డౌట్ వచ్చింది.
అదే కొంచెం బఠానీ పిండి వాసన లాగా అనిపిస్తుంది ఇది కొనుక్కొచ్చింది.
ఉమ్, ఉమ్.
మనం పట్టించుకుంది అయితే మంచిగా బాగా వస్తుంది. అది మీరు పట్టించుకుని చేసుకోండి. అయినా ఇది కూడా చాలా బాగా వచ్చింది, టేస్ట్కి సూపర్గా ఉంది, అద్భుతంగా ఉంది. చూసారా, అన్నీ ఇలాగే వేసేసుకోవాలండి, నిదానంగా వేయించుకోవాలి. మరీ హై ఫ్లేమ్ పెట్టేసి వేయించుకుంటే లోపల మాత్రం ఉడకదు, అది కొంచెం కేర్ఫుల్గా చూసుకోండి. ఇది కూడా అయిపోయింది, రెండో వాయి కూడా అయిపోయింది. ఇంతే, మొత్తం మిరపకాయ బజ్జీలన్నీ కూడా ఇలాగే వేసేసుకోవాలండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మరి గట్టిగా లైక్ చేయండి అబ్బా, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అడగందే అమ్మైనా పెట్టదు కదా, అందుకని మిమ్మల్ని పదే పదే అడుగుతూ ఉంటాను. మీరు నాకు సపోర్ట్ చేస్తూ ఉండాలి, ఇదే నా చిన్న కోరిక. ఇదిగోండి ఇలా వేసేసుకోండి, మొత్తం అన్నీ కూడా ఇలా వేసేసుకోవాలి. ఇంకా మరి అయితే ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తాను. మరి నేను పూర్తిగా అయ్యేదాకా ఇంకా ఎందుకులేండి, చూసేసారు కదా మీరు మొత్తం అంతా చూసారు కాబట్టి ఇంకా వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. ఉంటాను, చాలా బాగుంది. మీరు కూడా చేసుకుని ఎలా ఉందో నాకు కామెంట్లో తెలియజేయండి. ఇంకా ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఇవన్నీ పాపం తను నెమ్మదిగా చేస్తూ ఉంటుంది. నేనైతే ఇంటికి వెళ్తాను. మా ఇల్లు చాలా దూరం అండి, బోల్డ్ దూరం ఉంది. <laughs> అందుకే నేను వెళ్ళేటప్పటికి టైం పడుతుంది కాబట్టి బయలుదేరేస్తానే. Bye bye.